వేతనాలు పెంచాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో చెవిలో పువ్వు, మోకాళ్లపై కూర్చుని నిరసన వ్యక్తం చేశారు. సమస్యల పరిష్కారానికై ఫిబ్రవరి 16వ తేదీ నుండి రాష్ట్ర వ్యాప్తంగా నిరవధిక సమ్మెలో భాగంగా ఆదివారం Tirupati ప్రాంతీయ వ్యవసాయ కళాశాల ప్రధాన ద్వారం వద్ద నిరసన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా నాయకులు ఎస్ జయచంద్ర, నాగం వెంకటేష్, ఐద్వా జిల్లా కార్యదర్శి డాక్టర్ పి సాయిలక్ష్మి మాట్లాడుతూ గత 22 సంవత్సరాల నుండి పనిచేస్తున్న కాంట్రాక్టు కార్మికులకు కనీస వేతనాలు అమలు చేయడం లేదని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం, టైం స్కేల్ అమలు చేయాలని డిమాండ్ చేశారు. ప్రతి నెలా జీతాలు ఇవ్వాలని, టైం స్కేల్ అమలు చేయాలని, ఈఎస్ఐ, పిఎఫ్ మరియు ప్రమాద బీమా 5 లక్షల రూపాయలు, ప్రసూతి సెలవులు, ప్రభుత్వ సెలవులు అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ అధ్యక్షురాలు వరలక్ష్మి, కార్యదర్శి రాకేష్, నాయకులు సుబ్బు, రేవతి, చంద్రమ్మ, అనురాధ, మునిలక్ష్మి, రమ, మురళి తదితరులు పాల్గొన్నారు.
నుంచి ఆందోళన చేస్తానే ప్రభుత్వం ఏమాత్రం కూడా పట్టించుకోలేదు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకముందు కాంట్రాక్ట్ వర్కర్స్ అందరినీ పర్మనెంట్ చేస్తానని చెప్పిన హామీ ఇచ్చాడు. డైలీ వేజ్ వర్కర్స్ అందరినీ కూడా కాంట్రాక్ట్ వర్కర్స్గా గుర్తిస్తాను, వాళ్లకు సమాన పనికి సమాన వేతనం వర్తింపజేస్తానని చెప్పిన హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ ఏమి కూడా సమస్య పరిష్కారం కాలేదు. కాబట్టి ఈ సమ్మె నిర్వహిస్తా ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి తక్షణమే ఈ సమ్మెను పరిష్కారం చేసి వాళ్ళ న్యాయమైనటువంటి డిమాండ్లను త్వరగా తీర్చాలని చెప్పని సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
మూడో రోజుకు చేరుకునింది. రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున సమ్మె కొనసాగుతోంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం, అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి తమ న్యాయమైన డిమాండ్ల కోసం చేస్తున్న సమ్మెను సమస్యలు పరిష్కరించాలని చెప్పి తెలియజేస్తున్నాము. వీళ్ళు అడుగుతున్నటువంటి కోరికలు గొంతమ్మ కోరికలు అయితే కనీస వేతనం అమలు చేయాలని సుప్రీంకోర్టు తీర్పు ప్రకారము, అదేవిధంగా టైం స్కేల్ అమలు చేయాలని, ఈరోజు ప్రమాద బీమా 5 లక్షల రూపాయలు, జాతీయ సెలవులు, ఇవన్నీ ఏది కూడా కష్టంతో కూడుకున్నటువంటి పని కాదు. వీళ్ళు చేస్తున్న పని అతి కష్టమైన పని. ఎండనక వాననక ఈరోజు వ్యవసాయ కూలీలుగా గత 22 సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. న్యాయమైన డిమాండ్ల కోసం చేస్తున్న సమ్మె కొనసాగుతుంది. తక్షణం రాష్ట్ర ప్రభుత్వం, అధికారులు స్పందించి వీళ్ళ డిమాండ్లు పరిష్కరించాలని చెప్పి తెలియజేస్తున్నాం.